డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఈ మన రెంజల్ మండలానికి మండలి స్పెషల్ ఆఫీసర్గా, అంటే గవర్నమెంట్ ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్కి ఒక సంఖ్య అంటే అప్లికేషన్ ఒకటి ఫస్ట్ వచ్చిన వానికి ఒకటి, రెండు, మూడు, కౌంటర్ టూలో వచ్చిన వాళ్ళకు సి టూ. అదేవిధంగా సి ల్యాబ్ వస్తాయి కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఇది కేవలము డాటా సేకరించడమే, అంటే ఎంతమందికి ఏం అవసరాలు ఉన్నాయనేది.
ల్యాండ్ లేకుంటే ఉపాధి హామీ జాబ్ కార్డు పెట్టుకొని
ఇవన్నీ తీపియకురే, డబ్బులు దండగా.
వాళ్ళు ఇక అంటే తీసుకొచ్చి ఇస్తారు సార్, వద్దా?
ఒక ఆధారు, రేషన్ కార్డు రెండే చాలు.
సార్ మళ్ళీ షార్ట్ ఫాల్ అయితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అవసరం
ఏం షార్ట్ ఫాల్ అయితే వానికి ఇరవై రూపాయలు నువ్వు దరఖాస్తు ఫ్రీగా ఇచ్చి ఇరవై రూపాయలు జిరాక్స్ పెడితే ఏం? రాబోయే విలేజెస్ అని చెప్పండి. ఓన్లీ రెండే, ఆధారు ప్లస్ రేషన్ card రెండే చాలు.
సార్ సార్ రేషన్
ఇంత ఇంత మండతాలు తీసు
కరెంట్ మీటర్ కానీ
అంటే వాళ్ళు ఇచ్చినప్పుడు ఇక తీసుకోవాలని చెప్పారు కదా సార్, ఇక చెప్పినాం సార్.
మొదలే చెప్పాలి. మొదలే జిరాక్స్ సెంటర్ అతను చెప్పి ఈ రెండింటికే చేయి, మిగిలిన జిరాక్స్ వద్దు. జిరాక్స్ అతను అనవసరంగా ఎవరికి ఉపయోగం ఏం లేదు వాడికి. మనం ఈ ఈ ఫాము ఇంత కలర్ జిరాక్స్ ప్రింట్ తీసేస్తున్నాం.
అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరి జిరాక్స్లు పెట్టారు.
Ration card gas gas
gas gas ఇది ల్యాండ్ లేకుంటే ఉపాధి హామీ
ఉపాధి హామీ నెంబర్ వేస్తే చాలు.
నెంబర్ చెప్తుంది.
ఇక వాళ్ళు తీసుకొస్తారు మళ్ళీ మేము ఇయ్య
ఏం కావాలి, ఎందుకు ఇస్తున్నావు దరఖాస్తు?
Ration card.
Ration card కావాలి. ఇది భలే ఎవరిచ్చారో ఏమో ఇది
అది కొత్తగా
అవును సార్,
తెల్ల కాగితం మీద
అసలు నేనేం
లేదు, తీసుకోమంటారు.
తీసుకోమంటారు కదా సార్, ఇక మేము తీసుకొని తీసుకు తీసుకుంటున్నాం సార్.
తీసుకోండి.
పబ్లిక్ ఏంటంటే వాళ్ళకి ఫెసిలిటీ కొరకు ఏదంటే అది ఏ దేశంలో తీసుకుంటాం సార్. అది
ఓ ఇతను ఇది ఎంత పెట్టుకున్నావు? ఇది
ఇద్దాం ఇద్దాము.
ఎంత
ఫామ్ ఎంత
పైసలు అన్ని ఇచ్చిన
ఎంత కొనుక్కోరు
కావాలా సార్?
ఫాముకు
వీళ్ళు ఎక్కడి నుంచి?
ఏ ఇక్కడ ఎందుకు ఇస్తారు?
ఇక్కడ
ఇది ఇయ్యలే, ఇది ఇయ్యలే,
ఇది అది పది రూపాయలు
ఇది ఎలా పది రూపాయలు పెట్టి
కొన్ని మన దగ్గర ఉన్నాయి కదా ఫారమ్స్.
అవి కావు సార్, అవి
ఇక మళ్ళీ ఆయన పది రూపాయలు పెట్టి కొన్నాయని మళ్ళీ వద్దని ఎందుకు అనాలి? సరే, మరి ఇది ఇయ్యలేదు కింద కిందది
అది ఇచ్చి సార్, రిసీవ్ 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 ఇది కింద రిసీవ్ సార్.
ఇది మాకు ఇది ఇచ్చిండ్రు. దీని మీద స్టాంప్ కోసం వచ్చినాము.
అది
స్టాంప్ స్టాంప్ లేకున్నా ఏం లేదు.
అది రిసీవ్, అవి రెండు కూడా రిసీవ్ సార్.
ఆ రెండు రిసిప్ట్లు సార్ అవి.
ఇగో ఇక్కడ నెంబర్ ఉంటుంది చూడు, ఈ నెంబర్
సార్, అవి రెండు రిసీవ్డ్ అవి.
ఆడ ఒక మెయిన్ నెంబర్
చాలు. స్టాంపు స్టాంప్ వేసి మాత్రం నువ్వు కూడగొడితే ఏం చేస్తావు?
వేరే అయితే మాకు
నీ మనశ్శాంతి, నీ నీకు నీ సంతోషానికి వేస్తారులే, కానీ స్టాంప్
బుక్ రాలే కదా నీకు, ఆ ప్రాబ్లం చెప్పు, అసలు చెప్పు. ఇరవై లక్షలు చెప్పు కానీ ఆ లక్ష రూపాయలు అడుగుతావు.
భూమి ఉంది.
గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఇచ్చిండ్రు, రూమ్ చూపెట్టారు కానీ పట్టా బుక్ రాలేదు.
వీళ్ళందరికీ ఏం కావాలని వచ్చారు?
సేమ్ ఇంట్లో మీటింగ్ ఉండే.
సేమ్ మీరు కొద్దిగా కూర్చోరు, కొద్దిగా కూర్చోరు, కూర్చుంటే సార్ ఒకటి ఉంటే సమస్య చెప్పొచ్చు. కూర్చోరు కొద్దిగా, నారాయణ కూర్చోరు. సరే.
రాస్తూనే ఉంటారు.
కార్డు నుంచి కట్ చేసినారు. ఎవరైతే నిజంగా చనిపోయిన గంగాధర్ ఉన్నాడో వాళ్ళ ఇంట్లో, ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఆ గంగాధర్ అనే పర్సన్ ఎగ్జామ్ ఎక్స్పర్ట్ అయిపోతే, చనిపోతే, ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చినారు. ఈ ఆరు గ్యారంటీలో అమలు చేయాలి కాన్సెప్ట్తోని అధికారులే మన ఊరికి వచ్చి మన సమస్యల్ని తెలుసుకొని ఇందిరమ్మ రాజ్యం కొలువుదీరి.
అటువైపు వస్తుంది స్టేజ్ మీద.
ఈ పథకంలోని ఇష్యూస్ కానీ ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం చెప్పండి. అది కార్తీక్, కార్తీక్ ఎవరు మీరా? చేస్తాం, మీకు అవసరం ఉందని తీసుకోండి. ఓకే. కొంతమందికి నింపరాక నాది వేస్ట్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. పెట్టుకోండి, గవర్నమెంట్ ఎప్పుడైనా ఇచ్చేది. ఓకే ఓకే, పెట్టండి పెట్టండి.
భయ్యా.
గ్రామ పంచాయతీకి యాజ్ ఏ మన రెంజల్ మండలి స్పెషల్ ఆఫీసర్గా నేను వచ్చినాను. అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతున్నది. ఇప్పుడు ఇవాళ మనం దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కౌంటర్లు పెట్టినాం. ప్రతి వంద హౌస్ హోల్డ్స్కి ఒక కౌంటర్ పెట్టడం జరిగింది. ఆ ఒక జనరల్ కౌంటర్ కూడా పెట్టినాం. జనరల్ కౌంటర్ అంటే ఈ గ్యారంటీలు కాక ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే కూడా అక్కడ కూడా తీసుకుంటాము. అదే కాక హెల్ప్ డెస్క్ కూడా పెట్టినాం ఒకటి. హెల్ప్ డెస్క్ మూలన వాళ్ళకు ఏదైనా డౌట్ ఉంటే ఆ డౌట్స్ అక్కడ క్లారిఫై చేసుకుంటారు. ఈ విధంగా ఈ అప్లికేషన్స్ మొత్తము ఎండి ఆఫీస్లో భద్రపరుస్తాము. దీని తర్వాత కూడా అప్లికేషన్స్ ఇవ్వచ్చు. అందుకే ఇప్పుడు మన వాళ్ళకు కోరేది ఏంటంటే ఏమి తొందరపడకుండా నిదానంగా మంచిగా తెలుసుకొని అన్ని అప్లికేషన్స్ నింపి హెల్ప్ చేస్తారని కోరుతూ ముగిస్తున్నాను.